హాయ్ ఎవరివన్, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు వచ్చేసి బోటి కూర చేసుకుందామండి. ముందుగా బోటీని ఉడకబెట్టుకొని పక్కకు పెట్టుకున్నాను. చూసారు కదా, ఇదే నేను ఉడకబెట్టుకొని పక్కకు పెట్టుకున్నాను. అలాగే పక్కన బాండీలో మూడు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకున్నాను. వేసుకొని అది ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకున్నాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. వేగిన అల్లం వెల్లుల్లి పేస్ట్లో మనం ముందుగా ఉడకబెట్టుకున్న బోటీని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్నాక మూత పెట్టుకొని ఫ్రై అవు ఫ్రై అవనివ్వాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండండి. తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న టమాటాలను వేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకొని కలుపుకుంటూ ఉండండి. టమాటాలు మగ్గిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం కొంచెం ముక్క పట్టిన తర్వాత తర్వాత మూడు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. వాటర్ ఎగిరేంత వరకు మూత పెట్టి ఉడికించుకుంటూ ఉండండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి మూత తీసి. ఇలా ఉడికిన తర్వాత కొద్దిగా గరం మసాలా, అలాగే చిన్నగా కట్ చేసుకొని కడిగి పక్కన పెట్టుకున్న కొత్తిమీర కూడా వేయండి. బోటి కూర రెడీ. మీకు నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. Key keep watching my channel. Thank you for watching.